Suck me in small, breathe me in and let me go. Filling the lungs inside you, and the blackened eyes make my way into your mind. Just to know what you.
Good morning sir, నా పేరు మహమ్మద్ కైఫ్ అండి. మేము రీసెంట్గా ఇప్పుడు కాజీపేటలో షిఫా ఫార్మా క్లినిక్ అని కొత్తగా స్టార్ట్ చేశాము. మన దగ్గర ఈసీజీ అవైలబుల్లో ఉంది. కానీ చాలామందికి మనకు తెలియకుండానే మన కామన్గా వచ్చే గుండె జబ్బు ఏంటంటే గుండె జబ్బు చాలా చిన్న ఏజ్లో కూడా అది మనం తినే అలవాట్ల వల్లనో, తినే ఆహారం వల్లనో, లేదంటే మనకు ఉండే అలవాట్ల వల్లనో, మన పేరెంట్స్ నుంచో, జెనెటిక్స్ గానో ఎలాగోలా మన గుండె జబ్బు అయితే వచ్చేస్తూ ఉంది. దాన్ని నివారించడానికి మేము క్యాంపులు జరుపుతూ ఉన్నాము. దాని అవేర్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. జనాల్లో లేదు. ఎక్కడ పడితే అక్కడ ఉమ్మేయడము, ఎక్కడ పడితే అక్కడ కూర్చొని సిగరెట్లు, బీడీలు తాగడము, ప్యాసివ్ స్మోకింగ్ అంటారు. మన పక్కన వాళ్ళు తాగుతూ ఉంటే మనం తాగాల్సిన అవసరం లేదు. వాళ్ళు తాగి వదిలింది మనం పీల్చుకున్నా మనకు జబ్బు వచ్చేస్తుంది. తాగితేనే జబ్బు వస్తుందని కాదు, వాళ్ళు పక్కన వాళ్ళు తాగుతున్నా మనం దాని ఆ పొగను మనం పీల్చుకున్నామంటే మనకు ఖచ్చితంగా జబ్బు వస్తుంది. దాన్ని మనం అవాయిడ్ చేయాలి. మన పక్కన ఎవరైనా సిగరెట్ తాగుతున్నా, మందు తాగుతున్నా వాళ్ళకి చెప్పాలి, మా పక్కన తాగొద్దు, పక్కకి వెళ్ళి తాక్కోండి, వీలైతే అవాయిడ్ చేయండి అని వాళ్ళకు కూడా చెప్పడం బెటర్. ఈ మధ్య మనం హైదరాబాద్లో చూసాము, ఒక 25 ఇయర్స్ కుర్రోడు హెల్తీగా బ్యాడ్మింటన్ ఆడుతూ సడన్గా కార్డియాక్ అరెస్ట్ అక్కడే కోర్టులోనే పడి చనిపోయినాడు. దాన్ని మనం నివారించాలి. అది నివారించాలంటే ముందుగానే ఈసీజీలు, ఈ కొలెస్ట్రాల్ టెస్టులు చేయించుకొని దానికి తగిన మందులు వాడుకోవాలి. ఇప్పుడు మేము ఇక్కడ మన కాజీపేటలోని బాయ్స్ హై స్కూల్లో ఫస్ట్ క్యాంప్ పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ఓన్ హోమ్ టౌన్ కాబట్టి. ఇంకా పల్లెల్లో ఇలాంటివి ఇంకా చాలా పెట్టాలని ఉన్నాము. గతంలో కూడా ఇంకా రాబోయే రోజుల్లో ఖచ్చితంగా పెడతాము. ప్రతి 15 రోజులకు ఒకసారైనా మనం క్యాంప్ పెట్టాలని అనుకుంటా ఉన్నాము. పక్క పక్కన మనకు చాలా పెద్ద పెద్ద పల్లెలు ఉన్నాయి. ఇప్పుడు మన తుడుమల దిన్నె ఉంది, అక్కడ ఒక క్యాంప్ పెట్టాలని ఉన్నాము. తవారుపల్లెలో ఒక క్యాంప్ పెట్టాలని ఉన్నాము. పుల్లూరు పంచాయతీలో ఒక క్యాంప్ పెట్టాలని ఉన్నాము. అలా నెలకు ఒకసారో 15 రోజులకు ఒకసారో ఖచ్చితంగా క్యాంప్ పెడతాము. మేము దీని నుంచి మేము ఏ డబ్బులు ఆశించట్లేదు. సో మందులు ఫ్రీగానే ఇస్తాము, పరీక్షలు కూడా ఫ్రీగానే చేస్తాము, షుగర్ పరీక్షలు కూడా ఫ్రీగానే చేస్తాము. 24/7 అవైలబుల్లో ఉంటామండి. పిల్లలు అక్కడే ఉంటారు, ఎమర్జెన్సీ కోసం కూడా అవైలబుల్లో ఉంటారు. Thank you.
Sir, మా హాస్పిటల్ అడ్రస్ సార్?
మన పాత బ్యాంకీ కాంప్లెక్స్లో ఉందండి, వెంకటేశ్వర బేకరీ ఎదురుగా పోలీస్ స్టేషన్ లైన్లో ఉంటుంది. షిఫా ఆరోగ్య కేంద్రం అనేసి కొత్తగా స్టార్ట్ చేశాము, Kazipet main Bazar.
Kazipet. Okay sir.
9010302948. ఇంకో కాంటాక్ట్ నెంబరు 9052677900. ఇప్పుడు క్యాంపు మేము మాత్రమే కాకుండా మంత్లీ వన్స్ లేదా 15 రోజులకు ఒకసారి స్పెషలైజేషన్ డాక్టర్స్ని కూడా పిలిపిస్తాము. గుండె డాక్టరు, కిడ్నీ డాక్టరు, నరాల బలహీనతకు న్యూరో ఫిజిషియన్స్ వీళ్ళందరినీ పిలిపించి కూడా ఒక్కొక్కసారి క్యాంపు పెట్టిస్తాము. జనాలకు చాలా ఉపయోగపడుతుంది. తెలియని వాళ్ళు ఇప్పుడు మేము ఈరోజు క్యాంప్ పెడితేనే చాలామందికి తెలియకుండానే వాళ్ళ గుండె జబ్బులు, షుగర్లు, బీపీలు ఉన్నాయి. ఇప్పుడు మేమందరం చూపించుకొని వాళ్ళకి మందులు పెడితే వాళ్ళు హ్యాపీగా తీసుకొని వెళ్ళారు. ఇలా ఇంకా కొందరికి ముందే తెలుసుకొని వాళ్ళ ఆరోగ్యం మీద వాళ్ళు కొంచెం శ్రద్ధ చూపిస్తారని అనుకుంటున్నాం.
సార్, మేజర్ వ్యాధులకు మీరు ఎటువంటి చికిత్సలు?
చేసి.
మేము ఏం చేసినా కూడా బేసికే అండి. మేము ఏం చేసినా కూడా బేసిక్ ట్రీట్మెంట్ ఇచ్చేసి స్పెషలిస్ట్ దగ్గరికి పంపిస్తాము. కానీ ఆ బేసిక్ కూడా ఏంటంటే ఇప్పుడు చాలామంది ఇప్పుడు మన కాజీపేట నుంచి కడపకి వెళ్ళాలంటే 40 నిమిషాలు టైం పడుతుంది. ఆ 40 నిమిషాల్లో మనిషి గుండె ఉండి ఉండి ఆగిపోతుంది, మనం చెప్పలేము. ఆ గుండె నొప్పి వచ్చినప్పుడు ఈసీజీ తీసుకొని దానికి ఏదైనా కొన్ని ట్యాబ్లెట్స్ అవి ఇచ్చుకొని అతనికి ఇంకో 2-3 గంటలు అతని టైం ఎక్స్టెన్షన్ చేయొచ్చు. కడపకి వెళ్ళిన తర్వాత స్పెషలైజేషన్స్ వాళ్ళ యాంజియోగ్రాములు ఇంకేమన్నా అవసరమైతే వాళ్ళు చూసుకుంటారు. Thank you.
ఏమన్నా ఇబ్బంది ఉందామా?
అదే గ్యాస్ ట్రబుల్, షుగర్, బీపీ ఉందని చూపించుకున్నాను.
దేనికైనా ట్యాబ్లెట్స్ వాడుతున్నారా?
లేదు.
గ్యాస్ ట్రబుల్కి ఏమైనా ట్యాబ్లెట్స్ వాడుతున్నారా?
లేదు లేదు.
బీపీ అయితే నార్మలే ఉంది మా ఇప్పుడు. షుగర్ కూడా నార్మలే ఉంది. ఈసీజీ గుండె పరీక్ష కూడా నార్మలే ఉంది. ఏం అవసరం లేదు. గ్యాస్ ట్రబుల్కి ఒకటి ట్యాబ్లెట్ రాసిస్తాను, అవి వాడుకోండి. ఈసీజీ అయితే నార్మలే ఉంది ఇదంతా. గ్యాస్ ట్రబుల్ది రాసిచ్చానమ్మా. రోజు పడగడుపున వేసుకోవాలి ఉదయం ఏం తినకముందు. ఏది వేసుకున్నారు? ఇది వేసుకున్నారా?
ఇదే మేడం.
ఇది
ఇదొకటి, ఇదొకటి.
వేసుకున్నారా? అయినా కానీ కొద్దిగా ఎక్కువ ఉంది.
అప్పుడు ఎక్కువ వచ్చింది మేడం. 190 అయినది కదా అంతా ఫస్ట్.
101 అది నార్మలే.
ఇప్పుడు వల్ల చూడు రెండు.
ఇప్పుడు 290 ఉంది, అది కొద్దిగా ఎక్కువ ఉంది.
అది ఎక్కువ ఉంది మేడం.
తిని ఎంతసేపు అయిందండి?
ఒక గంట, గంటన్నర అవుతుంది. ఒకటిన్నర
2 గంటల తర్వాత రావాలి.
తినా అంటే అప్పుడు 8:45కే తినింది, 7:45కు. ఇప్పుడు 10 అయింది.
ట్యాబ్లెట్స్ ఎన్నికి తిన్నారు? ట్యాబ్లెట్స్
ఒకటి అదొకటి అదొకటే అంతే. తిన్నాక 10 నిమిషాలు టిఫిన్ చేసినాక అదొకటి అదొకటి ఇది అది అది
కొద్దిగా ఎక్కువ ఉంది. రాత్రిపూట వాడుతున్నారా ఈ ట్యాబ్లెట్?
ఇదొకటి అదొకటి పడతా.
వాడుతున్నారా?
ఇదిలే, ఇది తలకాయ నచ్చే.
ఇది బీపీది లేండి, ఇది షుగర్ది కాదు.
అదే ఈ తలకాయ నచ్చినప్పుడు ఈ రెండు వాడతా మేడం.
ఈ రెండు షుగర్వి. కొద్దిగా ఎక్కువ ఉంది,
అది మాత్రలేను మేడం, అది తగ్గట్టుగా మాత్రలే మేడం.
రాసిస్తాను. వస్తారా మీరు అక్కడికి క్లినిక్ దగ్గరికి?
వస్తాం మేడం.
రేపు రండి, మళ్ళీ చెక్ చేస్తాము.
రేపు వస్తాం మేడం. ఆసుపత్రి పేరు రాపి మేడం.
ఇదో ఇది షిఫా ఫార్మా క్లినిక్.
నాకు తెలుగు రాయి మేడం ఈ పాట.
మరి
నార్మల్.
एक बार शुगर चेक करेंगे.
नहीं, खाना खा के आई हूँ।
कितने को दिया खागो?
खाना खा को घंटा 1.5 घंटा होता है।
सैचुरेशन भी अच्छा है।
हाँ। और वो जरा बीपी के चक्कर है ना तो।
चक्कर है।
उसको दिखा लेंगे। परसों रात में भी तुम गर्दना दर्द हो गया कि नहीं, थका नहीं सका, सो गई तो कम हो गया अल्लाह से।
हाँ। वो आपको गर्दन के नीचे रगा आपको घट गए तो ऐसा दर्द आता, वो कम होता, थका नहीं सका है ना।
हाँ।
प्लस उसके साथ उसके बाद से गोलियां लिख को दे दी। एक बार ECG निकालो, क्लैरिटी आता, हार्ट का प्रॉब्लम क्या तो है तो।
हाँ।
बैठो, ओके ना। नॉर्मल है।
हम्म।
एक बार ECG निकालो बाजू रूम में, क्या तो चेंजेस है क्या कि ECG में चेक करेंगे एक बार।
हम्म। बच्चे को दिखा लेना तब तक।
हाँ दिखा लो। పాసు మందు సిగరెట్ ఏమైనా అలవాటు ఉందా?
పాసేమో ఒక చురుగ్గా వస్తుంది. బీడింది మందే తాగను.
బీడీ మానేయాలి.
ఇది
పాసులో ఇన్ఫెక్షన్ ఏదైనా ఉన్నా కూడా ఇక్కడ లాగుతూ నరం లాగుతూ నొప్పిగా మంటగా ఉంటుంది.
మన కారం ముఖ్యం మంట ఉంటుంది.
దానికోసం మందులు పెడతాము, తగ్గిపోతాయిలేండి.
ఇదంతే.
ECG తీసుకోండి ముందు గుండెకి ఒకసారి.
ఎక్స్ప్లెయిన్ చేశాను.
ECG అయితే బాగానే ఉంది పెద్ద ఆయన, గుండె సమస్య ఏం లేదు.
బాగుంది.
పాసులో మూత్రంలో ఇన్ఫెక్షన్ ఉన్నట్టుంది, దానికోసం మందులు పెడతాము, అవి తీసుకొని వెళ్ళండి, వాడుకోండి ఒక 4 రోజులు. నీళ్లు బాగా కాచి చల్లార్చి తాగాలి, సరేనా? వానలో తడవద్దు, బీడీలు ఆపేయండి, బీడీలు మంచిది కాదు. వెళ్ళి ఒకసారి మేడంని కలవండి.
వీళ్ళకి వచ్చి చెక్ చేసుకున్నా బాగా చూస్తున్నారు. వీళ్ళు వీసా ఏంది ఇల్లు బాగానే బాగా పరిచయం బాగానే చేసినారు. పోయి ఇప్పుడు పోయి మందులు ఇప్పించుకొని ఆరోగ్యంగా చూపించుకొని పోదామని.
మీ పేరునా?
నా పేరు ఓబ్లేస్ అప్పనపల్లె.
మందులు కూడా ఉచితంగా ఇస్తారంటనా? మందులు కూడా ఉచితంగా ఇస్తారంటనా?
మందులు కూడా ఉచితంగా ఇచ్చారంట.
ఓకే.